మహాకవి గురజాడకి ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నిస్తున్న భీశెట్టి బాబ్జీ. తెలుగు జాతికి వన్నె తరగని గొప్ప సాహిత్యాన్ని అందించిన మహోన్నత వ్యక్తి గురజాడ అప్పారావు. ఆయన స్మారక భవనాన్ని, సాహిత్య సంపదను కాపాడుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ డిమాండ్ చేశారు. గురజాడ గృహంలో గురజాడ అప్పారావుకు ఘనంగా నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, మహాకవి గురజాడ రచనలను భద్రం చేయాల్సిన ఆర్కియాలజీ విభాగం, రాష్ట్ర టూరిజం శాఖ పట్టించుకోకుండా చోద్యం చూస్తున్నాయని, తెలుగు సాహిత్యాన్ని ప్రపంచ నలుమూలలకు పంపి సుసంపన్నం చేసిన గొప్ప వ్యక్తికి మన నేతలు ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు.
ఇదా గురజాడకి మీరు ఇచ్చినటువంటి అభిమానం. ఇలాగే గురజాడని గౌరవించుకుందామా? ఇది చాలా పొరపాటు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గురజాడ గారి అభిమానులు చాలా ఆవేదన చెందుతున్నారు. గురజాడ గారి ఇంటి పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలం ఉచ్చలదొడ్డి కింద మారిపోయింది. అక్కడ పందులు పడుకుంటున్నాయి, కుక్కలు ఆడుకుంటున్నాయి. ఇక్కడ పక్కన ఉన్నటువంటి విద్యా సంస్థల నుంచి యువతంతా వచ్చి అక్కడే పాస్ పోస్తున్నారు. మనం ఎప్పుడు పట్టించుకుంటాం? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇచ్చామని చెప్తున్నారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ స్టేట్ ఆర్కియాలజీయా, సెంట్రల్ ఆర్కియాలజీయా? మరి స్టేట్ ఆర్కియాలజీ అయితే డబ్బులు లేవని ఎందుకు చెప్తున్నారు? ఎప్పుడు ఇస్తారు? వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇల్లు పడిపోతే రేపు ఎవరు భరోసా ఇవ్వగలుగుతారు? దయచేసి నేను రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కోరుతున్నాను, టూరిజం శాఖ మంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రికి కానీ, ముఖ్యమంత్రికి కానీ, లేకపోతే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ దయచేసి పట్టించుకోండి.